ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఆరవ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒక వ్యక్తిని మీరు దూరం చేసుకోబోతున్నారు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు ఆ వ్యక్తిని దూరం చేసుకోబోతున్నారు, ఎందుకు ఏ విధంగా ఆ వ్యక్తిని మీరు దూరం చేసుకోబోతున్నారో ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మనం ఎక్కడున్నా కూడా, ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురువుగారిని అయితే సంప్రదించవచ్చు అండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మీకు ముఖ కవళికలు, ఫోటో, చేయి, పేరు, గోత్రం ఆధారంగానే మనకు ఫోన్ కాల్ ద్వారానే మన ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియచేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి సంప్రదించి చూడండి. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే గనక మిధున రాశి అనేది రాశిచక్రంలోని మూడవ రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అర్ధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా చాలా నమ్మకంగా ఉంటారు. మనసులో ఉన్నటువంటి ఆలోచనలు అసలు బయట పెట్టరు. తమదైనటువంటి ఆలోచనలు వ్యవహార శైలిలో బయటకు తెలియపరుస్తారు. వీరి యొక్క భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా అమలుపరుచుకుంటారు. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే సమయానుకూలంగా మాట్లాడగలటువంటి నేర్పరి కూడా వీరిలో ఉంటుంది అనే చెప్పవచ్చు. దానితో పాటు ఏది మంచి ఏది చెడు అనేటువంటి అవగాహనతో వీరు ముందుకు వెళుతూ ఉంటారు. అయితే రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే మీ యొక్క స్నేహితులైనటువంటి వారిలో ఒకరితో గొడవ జరిగి వారిని దూరం చేసుకునేటువంటి అంశాలు అయితే అధికంగా కనబరుస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరము అనే చెప్పాలి. అయితే మీరు మాత్రం బంధాలను కాపాడుకునేటువంటి ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఎటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు కలిగినప్పటికీ వాటిని అన్నిటినీ కూడా అధిగమించుకొని మీ యొక్క బంధాన్ని నిలుపుకునేటువంటి ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. కఠినంగా దురుసుగా ఒకరితో ఒకరు వాదించుకున్నారు అంటే మాత్రం ఆ యొక్క సమస్య యొక్క తీవ్రత పెరుగుతుందే తప్ప తగ్గుముఖము అనేది ఉండదు. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరము అనే చెప్పాలండి. వారి యొక్క మనసును నొప్పించకుండా తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరము అండి.
ఒకవేళ వారు గనక మీ యొక్క మనసును నొప్పిస్తే మాత్రం ఆవేశంగా ఉన్నప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఊరుకోండి. ఆ యొక్క కోపము అనేది తగ్గుముఖం పట్టినాక ఖచ్చితంగా వారు అయితే రియలైజ్ అవుతారు. అలాగే మీకు క్షమాపణలు చెప్పేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా కనబరుస్తున్నాయి. ఆ తరువాత వారిని కన్విన్స్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక అదే విధంగా చూసినట్లయితే ఈ రోజు దినఫలితాల ప్రకారం వ్యాపారస్తులను గనక మనం గమనించినట్లయితే ఈరోజు మీకు సానుకూలమైనటువంటి ప్రతిభ అంశాలు కనబరుస్తున్నప్పటికీ భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వ్యక్తులకు ఈరోజు మీ యొక్క వినియోగదారుల్లో ఒకరైనటువంటి వ్యక్తితో కొంతమేర చిన్న చిన్న వాగ్వాదాలు జరిగేటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. కాబట్టి ఈ అంశంలో మీకు తగినటువంటి జాగ్రత్త ఖచ్చితంగా అవసరము అనే చెప్పాలి. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో ఎవరైతే కులవృత్తులు చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారికి మీ యొక్క సమయము అనేది కొంత కఠినంగా కనబరుస్తుంది అనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక అశుభ వార్తను అయితే వినేటువంటి అంశాలు అయితే కనబరుస్తున్నాయి. కానీ దీనివల్ల మీరు ఎటువంటి కృంగిపోవాల్సినటువంటి అవసరము అయితే మీకు ఉండదు. ఎందుకంటే కనుక మీకు ఎటువంటి సమస్య ఎదురైనప్పటికీ దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కారాన్ని ఆ యొక్క భగవంతుడు మీకు చూపిస్తాడు కనుక. కాబట్టి ఇటువంటి సమయానుకూలమైన పరిస్థితుల్లో ఈ యొక్క రాశివారు తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి సంబంధించినటువంటి వారిలో ఎవరైతే నూతనంగా వ్యాపారాలు చేసేటువంటి వ్యక్తులు ఉన్నారో వారు మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే ఈ రోజు ఖచ్చితంగా మీరు తీసుకోనున్నారు. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో ఎవరైతే దీర్ఘకాలంగా మీ యొక్క ఆరోగ్య విషయానికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వ్యక్తులు ఉన్నారో మీ రోజు దానికి సంబంధించినటువంటి కొంతమేర ఉపశమనం కలిగేటువంటి పరిస్థితులు కూడా ఖచ్చితంగా కనబరుస్తున్నాయి. ఇక అదేవిధంగా నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించినటువంటి ఒక సానుకూలమైనటువంటి ప్రతిభ అంశాలను కూడా మీరు ఎంచుకోవడము అనేది జరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే అంతా కూడా సానుకూలమైనటువంటి పరిస్థితులు కూడా చక్కగా కనబరుస్తున్నాయండి. మీకు అంతా కూడా సజావుగా సాగిపోతుంది అనే చెప్పాలి. ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా మీరు అయితే మీ యొక్క విద్యాభ్యాసాన్ని ఖచ్చితంగా మంచిగా కొనసాగించుకుంటారు. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే ఇతరుల యొక్క అవసరాలు అనేవి మీ యొక్క కోరికతో ముడిపడి ఉండడం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క భావాలను పట్టి పట్టు ఉంచుకోండి. ఈ యొక్క బిజీ లైఫ్లో అలాగే మీరు రిలాక్స్ అనేది అవ్వడానికి అవసరమైనటువంటివి అన్నిటినీ కూడా మీరు చేయవలసి ఉంటుంది. ఇక అదేవిధంగా ఇతరుల యొక్క సహాయ సహకారాలు మేర ఇటువంటివి అన్నీ కూడా లేకుండా మీరు అయితే ఈరోజు ధనార్జన అనేది చేయగలుగుతారు. ఇక పిల్లలకు చదువుల పట్ల శ్రద్ధ అనేది లేనందువలన బడిలో మాట పడేటువంటి కొంతవరకు నిరాశ అనేది కలగడం అనేది జరుగుతుంది దీనివలన. ఇక విలువైనటువంటి వస్తువులు లాగానే మీ యొక్క ప్రేమను కూడా తాజాగా ఉంచుకోండి. ఆఫీస్లో మీ యొక్క బాస్ తాలూకా మంచి మూడ్లో ఉండడం వల్ల ఈరోజు మొత్తము కూడా మీ యొక్క పని వాతావరణాన్నే ఎంతో మెరుగ్గా మార్చేయనుంది. ఇక ఈరోజు అయితే మీ యొక్క ఖాళీ సమయంలో పనులు అనేవి ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకొని ప్రారంభించమని పనులు అయితే ఖచ్చితంగా మీరు అన్ని సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో ఒక చక్కని పని అనేది చేయవచ్చు. ఇది అంతా కూడా నిజంగానే మీకు ఒక మరుపురానిదిగా మిగిలిపోవచ్చును. ఇక అదేవిధంగా ఈరోజు మీ యొక్క అభిమాన కళ అనేది నెరవేరుతుందండి. కానీ మీరు దీనికి సంబంధించినటువంటి అంటే మీ యొక్క ఉక్కిరి బిక్కిరి అయ్యేటువంటి ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మరి అతి సంతోషము కూడా సమస్యలకు దారితీయవచ్చును కదా. పొదుపు చేయాలి అనుకున్నటువంటి మీ యొక్క ఆలోచనలు ముందుకు సాగవు. అయినప్పటికీ కూడా మీరు దిగులు పడవలసినటువంటి పని అయితే ఏదీ ఉండదండి. ఈ యొక్క పరిస్థితి నుండి మీరు తొందరగా బయటపడగలుగుతారు. ఈరోజు మీ యొక్క చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటారు వారు మీ పట్ల కోపము అనేది ఖచ్చితంగా తెచ్చుకోనున్నారు. మీ యొక్క ప్రేమ జీవితంలో అదంతా కూడా ఒక స్వర్గానుభూతిని ఈరోజు మీరు ఖచ్చితంగా చూపించుకోనున్నారు. మీరు ధైర్యంతో వేసినటువంటి ముందడుగులు అన్నీ కూడా ఈరోజు గతంలో మీరు ఎవరికో చేసినటువంటి సహాయము గుర్తించబడి లేదా ప్రశంసలు పొందడంతో వెలుగులోకి వస్తాయి. ఇక మీ యొక్క వైవాహిక జీవితంలో ఈ రోజు కంటే గొప్పవి ఇంకేమీ లేదన్న విధంగా ఉండబోతుంది అనే చెప్పాలి. ఇక మీరు అయితే ఖచ్చితంగా ఈరోజు మీ యొక్క మానసిక ప్రశాంతత కోసం ఏదో ఒక ధ్యానము లేదంటే ఉదార సహాయము అనేది చేయడం వల్ల మీరు పనిలో లీనమవ్వండి. ఈరోజు అయితే మీరు మీ యొక్క ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి అవసరాలు అయితే ఉండవండి. ఎందుకంటే ఇంట్లో పెద్దవారు మీకన్నా ఆర్థికంగా సహాయ సహకారాలను అయితే ఖచ్చితంగా అందించనున్నారు. మీరు అరుదుగా కలిసేటువంటి వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు అనే చెప్పాలి. ఇక ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఒకవేళ మీరు కొత్తగా భాగస్వామ్యం గల వ్యాపార ఒప్పందాల కోసం చూస్తుంటే అప్పుడు మీరు ఒప్పందం చేసుకునే ముందుగానే అన్నింటినీ కూడా వాస్తవాలను తెలుసుకొని ఉండడం అనేది చాలా అవసరం అండి. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది, గౌరవాన్ని అనేది మీరు పొందుకోగలుగుతారు. ఇక మీరు అయితే మీ యొక్క జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ ఈరోజు పూర్తయ్యే లోపు మీరు అసలు విషయాన్ని అయితే ఖచ్చితంగా గ్రహించనున్నారు. ఆమె లేదా అతను కేవలం మీకు కావాల్సింది చేసేందుకే ఈ రోజు అంతా కూడా తీరిక లేనంత బిజీగా గడిపేస్తూ ఉంటారు. ఇక ఈ రోజు అయితే మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే, స్థిరమైనటువంటి ప్రేమ జీవితం కోసం, మెరుగైనటువంటి ఆర్థిక అభివృద్ధి కోసం మీరు స్నానం చేసేటువంటి నీటిలో ఎరుపు గంధము అనేది కొంచెం కలుపుకోవడం ద్వారా మీ యొక్క ప్రేమ జీవితాన్ని ఎటువంటి కలహాలు లేకుండా సాఫీగా సాగింపుకోవచ్చును. ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొన్ని ప్రతికూలతలు, కొన్ని అనుకూలతల ఆధారంగా రేపటి రోజున మీ యొక్క జీవితము అనేది సాగిపోబోతుంది అనే చెప్పాలి. అయితే మీ యొక్క ప్రతికూలత అంశాలను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. శివనామ స్మరణ అయితే మీరు ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. సో చూస్తున్నారు కదండి, మిధున రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలను మీరు పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము.
హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.
సో మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.